రెడ్డి నాలుగు లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ ఐదు లక్షల రూపాయలు, సామ ప్రణీత్ రెడ్డి ఆరు లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ ఏడు లక్షల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి ఎనిమిది లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ తొమ్మిది లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి పది లక్షల రూపాయలు, గీతా డైరీ లక్ష్మీనారాయణ పదకొండు లక్షల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి పన్నెండు లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ పదమూడు లక్షలు, కొలన్ శంకర్ రెడ్డి పద్నాలుగు లక్షలు, లక్ష్మీనారాయణ పద్నాలుగు లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి పదిహేను లక్షల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి పదహారు లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ పదిహేను లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి పద్దెనిమిది లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ పంతొమ్మిది లక్షల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి ఇరవై లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎల్బీ కర్మ కర్మన్ ఘాట్ ఇరవై ఒక్క లక్ష రూపాయలు, ప్రణీత్ రెడ్డి ప్రణీత్ రెడ్డి ఇరవై రెండు లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ ఇరవై మూడు లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ దశరథ్ గౌడ్ ఇరవై నాలుగు లక్షల రూపాయలు, ఇరవై ఐదు లక్షల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ ఇరవై ఐదు లక్షల యాభై రూపాయలు, ప్రణీత్ ప్రణీత్ రెడ్డి ఇరవై ఆరు లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ ఇరవై ఆరు లక్షల యాభై రూపాయలు, దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ ఇరవై ఆరు లక్షల ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు, కొలన్ శంకర్ రెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ పదివేల రూపాయలు, ఇరవై ఎనిమిది లక్షల పదివేల రూపాయలు, దశరథ్ ఇరవై వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ నలభై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ యాభై వేల రూపాయలు, ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు, కొలన్ శంకరెడ్డి అరవై వేలు, ప్రణీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు, డెబ్బై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు, ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి, ఇరవై తొమ్మిది లక్షల పదివేల రూపాయలు దశరథ్ గౌడ్.